అవునండి, క్రైస్తవులుగా మనకి శారీరకమైనటువంటి జీవితం బాగోకపోయినప్పటికీ ఆత్మీయమైన జీవితం ఖచ్చితంగా బాగుండాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన భక్తులు శ్రమల పాలైనను వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టలేదు. సో ఆ విధంగా మనము సిద్ధపడుతూ ఉండాలి. దయచేసి ఒక్క 5 నిమిషాలు మనం దేవుణ్ణి ఆరాధించుకుందాం. దయతో లేవగలరా? మీ ఆరాధన ద్వారా మీ హృదయంలోకి ఆయన ఆహ్వానిస్తూ ఉండాలి. కొద్ది క్షణాలు దేవుణ్ణి ఆరాధించుకుని ఆయన ఆత్మశక్తితో నింపబడి వాక్కును కూడా మనం మన హృదయంలోనికి ఆహ్వానించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెప్తూ ముందుగా మనం వచ్చి దేవుణ్ణి ఆహ్వానిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. రాజుల రాజా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువుల ప్రభువా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహాఘనుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నిత్య నివాసి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆలోచనకర్త మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అద్వితీయుడా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అల్ఫా ఒమేగా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్వరాలెత్తి దయచేసి అందరూ కూడా స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
El Shaddai, El Shaddai, సర్వశక్తిమంతుడా,
ఎల్ షడ్డాయ్, ఎల్ షడ్డాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్ షడ్డాయ్, ఎల్ షడ్డాయ్, సర్వశక్తిమంతుడా, ఎల్ షడ్డాయ్, ఎల్ షడ్డాయ్.
శుభవేళ.
స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా తండ్రి దేవా
నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, దేవా నీకేనయ్యా.
తండ్రి యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువాడా, శాంతి నొసగువాడా. యెహోవా షాలోమ్
శాంతి నొసగువాడా,
యెహోవా షాలోమ్. నోరు వేళ స్తోత్ర బలి తండ్రి
నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా
నీకేనయ్యా. మరొకసారి తండ్రి దేవా, హృదయపూర్వకంగా
దేవా నీకేనయ్యా, తండ్రి దేవా
నీకేనయ్యా, తండ్రి దేవా
తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా
నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా
తండ్రి దేవా నీకేనయ్యా, నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా.
హల్లెలూయా.